Sahasra media వీక్షకులందరికీ కూడా శుభోదయం. వారఫలాల కార్యక్రమానికి స్వాగతం. ఏడో తారీఖు జనవరి నుండి పదమూడో తారీఖు జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు గోచార ఫలితాలు ద్వాదశ రాశులకి ఎట్లా ఉంటాయి, అలాగే ముఖ్యమైన పర్వదినాలు తెలుసుకుందాం. ముందుగా ఈ వారంలో ముఖ్యమైన పర్వదినాలు చూస్తే ఏడో తారీఖున ఏడో తారీఖున మతత్రయ ఏకాదశి, పదో తారీఖున మాస శివరాత్రి, పన్నెండో తారీఖు చంద్రదర్శనం ఉన్నది. ఈ వారం గోచారం పరిశీలింపగా మేషరాశిలో గురుడు సంచరిస్తున్నారు. అట్లాగే కన్యారాశిలో కేతు సంచారం జరుగుతోంది. వృశ్చిక రాశిలో శుక్ర సంచారం, ధనుసు రాశిలో బుధుడు, కుజుడు, రవి మూడు గ్రహాలు కలిసి సంచరిస్తూ ఉన్నాయి ధనుసు రాశిలో. కుంభరాశిలో శని సంచారం, అట్లాగే మీనరాశిలో రాహు సంచారం జరుగుతూ ఉన్నది. ద్వాదశ రాశులకి ఫలితాలు చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి అష్టమంలో ఉన్నటువంటి శుక్ర సంచారం, అట్లాగే లాభంలో ఉన్నటువంటి శని సంచారం, షష్టంలో ఉన్న కేతు సంచారం మూడు గ్రహాలు యోగిస్తూ ఉన్నాయి ఈ వారంలో. అష్టమంలో ఉన్నటువంటి శుక్ర సంచారం కారణంగా ఉద్యోగంలో, వ్యాపారంలో ఆకస్మిక ధనలాభం అనేది బాగా కనిపిస్తున్నది. ఎప్పటి నుంచో మీరు ప్రయత్నం చేసి అలసిపోయి ఈ అవకాశం వస్తుందా రాదా అనుకున్నటువంటి తరుణంలో మీకు మంచిగా అవకాశాలు వస్తూ ఉండడం, ఊహించినటువంటి అవకాశాలన్నీ కూడా లభిస్తూ ఉండడం అనేది జరుగుతుంది. ఆర్థికంగా స్థితిగతులు బాగా పెరుగుతూ ఉంటాయి. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాల్లో చక్కగా మీరు ఆశించినటువంటి ఉద్యోగం మీకు లభిస్తూ ఉంటుంది. కొత్తగా వ్యాపార విస్తరణ ప్రయత్నాలన్నీ కూడా బాగా అనుకూలిస్తూ ఉన్నాయి. కుటుంబంతో కలిసి విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఆరోగ్యం బాగా సహకరిస్తూ ఉంటుంది. స్థిరాస్తి కొనుగోలు, కోర్టు వ్యవహార అంశాల మటుకు కొంత మందగమనంతో ఉన్నప్పటికీ ఆఖరికి మీకు అనుకూలంగానే ఉంటూ ఉంటాయి. ప్రయాణాలు బాగా లాభిస్తూ ఉంటాయి. ప్రయాణాల్లో చాలా విలాసవంతంగా ఉండాలి అని అధిక ఖర్చు చేస్తూ ఉంటారు. కుటుంబం నుండి పూర్తిగా సహకారం లభిస్తూ ఉంటుంది. సంతానం బాగా అనుకూలిస్తూ ఉంటుంది. వస్త్రధారణ, నూతన ఆభరణ ధారణ అనేవి బలంగా కనిపిస్తూ ఉన్నాయి. వారమంతా మేషరాశి వారికి శుభం కలగడానికి నవగ్రహ స్తోత్ర పారాయణ చేస్తుండటం వల్ల మరింత అనుకూలత కలుగుతుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి అష్టమంలో ఉన్నటువంటి బుధ సంచారం మాత్రమే యోగిస్తూ ఉన్నది. అష్టమంలో బుధ సంచారం వల్ల ఉద్యోగం నిమిత్తం, వ్యాపార నిమిత్తం దూర ప్రయాణాలు చేయవలసి రావటం, స్వస్థానంలో కన్నా ఇతరత్ర ప్రదేశాల్లో బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. విద్యార్జన నిమిత్తం దూర ప్రయాణాలు చేయాలనుకున్నటువంటి వారు, విదేశీ ప్రయత్నాలు చేసేవారికి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది.
అయితే ఇక్కడ సప్తమంలో ఉన్నటువంటి రవికుజుల సంచారం, షష్టంలో ఉన్న శుక్ర సంచారం వల్ల కుటుంబ జీవితంలో మనకు కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా దాంపత్య జీవితంలో మీ ఇద్దరి మధ్య పరస్పరం అనురాగం తగ్గటం, వాగ్వివాదాలు జరుగుతూ ఉండటం, అభిప్రాయ భేదాలు బాగా కలగటం అనేవి జరుగుతూ ఉంటాయి. ఆ విషయాలు కొంత సహనంతో పరిశీలిస్తూ ఉండాలి. సమస్యలు వచ్చినప్పుడు సహనం పాటిస్తూ సంయమనంతో పెద్దల యొక్క సహకారాన్ని, సలహాల్ని, సూచనల్ని తీసుకుంటూ ముందుకు వెళ్తూ ఉండడం అనేది శ్రేయస్కరం. స్థిరాస్తి కొనుగోలు, కోర్టు వ్యవహార అంశాలు కొంత వివాదాస్పదంగా ముగిసే అవకాశాలు ఉంటూ ఉన్నాయి. అనవసరమైన విషయాల్లో మీరు తలదూర్చకుండా మీ విషయాల యందు మాత్రమే శ్రద్ధ వహిస్తూ ఎటువంటి అవరోధం వచ్చినా సరే కొంత సహనంతో ఉంటూ ఉండడం వల్ల సమస్య ఆలస్యంగా అయినా సరే పరిష్కారమయ్యే అవకాశాలు మీకు కనిపిస్తూ ఉంటాయి. ప్రయాణాలు బాగా లాభిస్తూ ఉంటాయి. వారమంతాను కూడా దైవానుకూలత కొరకు వృషభ రాశి వారు అర్ధనారీశ్వర స్తోత్రం పారాయణ చేయటం, అట్లాగే ఆరోగ్యం కొరకు ఆదిత్య హృదయం స్తోత్ర పారాయణ చేయటం వల్ల మరింత సత్ఫలితాలు కలుగుతాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి లాభంలో గురు సంచారం మినహా మీతో అన్ని గ్రహాలు కూడా కొంత ప్రతికూల స్థితిలో ఉన్నాయని చెప్పాలి. ముఖ్యంగా షష్ఠంలో ఉన్నటువంటి శుక్ర సంచారం, సప్తమంలో ఉన్నటువంటి రవి కుజ బుధుల యొక్క సంచారం బాగా ప్రతికూలంగా ఉంటూ ఉన్నది. ప్రతి విషయంలోనూ కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం అనేది బాగా మంచిది. ఉద్యోగంలో తోటివారు ఏమైనా ప్రలోభానికి గురి చేసినా లేదా తొందరపాటుగా మిమ్మల్ని ఏదైనా చేయండి అని బాగా మిమ్మల్ని ప్రెషర్కి గురి చేసినా కానీ ఆవేశంతో నిర్ణయాలు తీసుకోకుండా ఒకటికి రెండు సార్లు మనశ్శాంతిగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం, లేదా మీకు ఏదైనా సందిగ్ధంగా అనిపించినప్పుడు దానిని వాయిదా వేయటం వల్ల కొంత మంచి జరుగుతుంది. తొందరపడి ఇతరులతో వ్యర్థ ప్రసంగాలు చేయటం అనేది అంత శ్రేయస్కరం కాదు. వ్యాపారంలో ముఖ్యంగా పార్ట్నర్షిప్ వ్యాపారం చేసేటటువంటి వారు, ఎక్కువ మందితో కలిసి పనులు చేసేటటువంటి వారు బహుజాగ్రత్తలు పాటిస్తూ ఉండాలి. ప్రత్యర్థులతో కొంత సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి ఆశించినటువంటి ఫలితాలు రావు. ముఖ్యంగా ప్రత్యర్థుల నుండి ఇబ్బందులకు గురవుతూ ఉండడం, మీ పదవులకి మీ సొంత వారే మిమ్మల్ని సమస్యాత్మకంగా గురి చేస్తూ ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. అట్లాగే మీరు ఉన్నటువంటి పదవికి సొంత వారే ఎసరు పెట్టేటటువంటి పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. స్థిరాస్తి కొనుగోలు, కోర్టు వ్యవహార అంశాలు చాలా చికాకుగా మారుతూ ఉంటాయి. ఒక పక్క ఇంట్లో సమస్యలు, మరో పక్క బయట సమస్యలు, రెండింటి మధ్యన కూడా సరైనటువంటి బ్యాలెన్సింగ్ చేయలేక సతమతమవుతూ ఉంటారు. మనోవేదన బాగా పెరుగుతూ ఉంటుంది. బంధువర్గంతో తరచూ చికాకులు వస్తూ ఉండటం, అట్లాగే వారు మిమ్మల్ని చులకనగా చూస్తూ ఉండటం, నీలాపనిందలకి గురవాల్సి రావటం అనేవి జరుగుతూ ఉంటాయి. ప్రయాణాల్లో బాగా జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. దూర ప్రయాణాలు చేయటం అంత శ్రేయస్కరంగా కనిపించట్లేదు ఈ వారంలో. వారమంతాను కూడా దైవానుకూలత కొరకు మిథున రాశి వారు నవగ్రహ శాంతి చేయించుకోవటం, ప్రతిరోజు కూడా నవగ్రహ స్తోత్రం పారాయణ చేయటం, నవగ్రహానికి సంబంధించి దానాలు ఇవ్వటం బాగా శ్రేయస్కరం. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి పంచమంలో ఉన్నటువంటి శుక్ర సంచారం, అట్లాగే షష్టంలో ఉన్నటువంటి రవి కుజ బుధ సంచారం, మొత్తం నాలుగు గ్రహాలు బాగా యోగిస్తూ ఉన్నాయండి. ఈ వారమంతాను కూడా ఏ పని చేపట్టినా చాలా మనోధైర్యంతో ఉత్సాహంతో ముందుకు వెళ్తూ ఉండటం, పనులన్నీ ఎంత కష్టమైనటువంటివైనా కూడా సులభోపాయం అనేది మీకు గోచరిస్తూ ఉంటుంది. చాలా సింపుల్గా పనులన్నీ పూర్తి చేయగలుగుతూ ఉంటారు. సునాయాసంగా పనులన్నీ పూర్తయిపోతూ ఉంటాయి. ఉద్యోగంలో తోటి వారందరూ మీకు సహకరిస్తూ ఉంటారు. విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ప్రయాణాలు బాగా లాభిస్తూ ఉంటాయి. వ్యాపారం నిమిత్తం చేసేటటువంటి ప్రతి పని మీకు కలిసి వస్తూ ఉంటుంది. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు, అట్లాగే విదేశీ ప్రయత్నాలు ఇవన్నీ కూడా బాగా అనుకూలంగా కనిపిస్తున్నాయి. షష్టంలో రవి బుధ కుజుల యొక్క సంచారం వల్ల వారమంతాను కూడా శత్రుబాధల నుండి మీకు ఉపశమనం లభిస్తుంది. ఎప్పటి నుంచో ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలకి పరిష్కారం లభించడం, ఇతరులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా వారికే కొంత బుద్ధి కలిగి మనం మంచి వాళ్ళని ఇబ్బంది పెట్టామని వాళ్ళు పశ్చాత్తాపడటం అనేది జరుగుతుంది. కొత్త మిత్రులు మీకు ఏర్పడుతూ ఉంటారు. జీవితానికి ఒక మంచి గమ్యాన్ని వారు మీకు నిర్దేశిస్తూ ఉంటారు. ఆరోగ్యం బాగా సహకరిస్తుంది. విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. శుభకార్యాల్లో పాల్గొంటూ ఉంటారు. వివాహాది ప్రయత్నాల్లో ఉన్నటువంటి వారు మంచి శుభవార్తను వింటారు. కళారంగంలో ఉన్నటువంటి వారికి మంచి అవకాశాలు వస్తూ ఉంటాయి. అట్లాగే లాయర్లకి, జడ్జీలకి, కోర్టు వ్యవహారాదుల్లో పనిచేసేటటువంటి వారికి, రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి వారికి, ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి మంచి అవకాశాలు లభిస్తూ ఉంటాయి. వారమంతాను కూడా దైవానుకూలత కొరకు కర్కాటక రాశి వారు ఇష్టదైవాన్ని యథాశక్తి ప్రార్థన చేయటం వల్ల మరింత సత్ఫలితాలు కలుగుతాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి చతుర్థంలో ఉన్నటువంటి శుక్ర సంచారం, భాగ్యంలో ఉన్నటువంటి గురు సంచారం రెండు బాగా యోగిస్తున్నాయండి. గురుడు శుక్రుడు ఇద్దరు కూడా పరిపూర్ణమైనటువంటి శుభగ్రహాలు. ఈ రెండు గ్రహాలు యొక్క యోగం చేత అన్ని పనులు కూడా సునాయాసంగా పూర్తి చేయగలుగుతూ ఉంటారు. దైవానుగ్రహం మీకు కలుగుతూ ఉంటుంది. ఊహించినటువంటి సమస్యలు ఎదురైనప్పుడు పెద్దలు మీకు సహకరిస్తూ ఉండటం, మీరు ఎప్పుడూ కూడా కలవనటువంటి వారు వారే మిమ్మల్ని కలిసి మీకు మంచి సలహాలు ఇవ్వటం అనేది జరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నవారు మంచి శుభవార్త వింటారు. చతుర్థంలో శుక్ర సంచారం వల్ల ఇంట్లో పరిస్థితులు, సమస్యలు అన్నీ కూడా సర్దుకుంటాయి. కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేస్తారు. అవి మీకు ఆనందాన్ని కలిగిస్తాయి. మిత్రుల యొక్క రాక మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. అధికార యోగం బాగా కనిపిస్తూ ఉన్నది. స్థిరాస్తి కొనుగోలు, కోర్టు వ్యవహార అంశాలు కొంత మధ్యస్థంగా మిశ్రమంగా గోచరిస్తూ ఉన్నాయి. ప్రయాణాలు బాగా లాభిస్తూ ఉంటాయి. వారమంతా దైవానుకూలత కొరకు సింహరాశి వారు విష్ణు శివ ధ్యానం చేయటం, వారి స్తోత్ర పారాయణ చేయటం వల్ల మరింత సత్ఫలితాలు కలుగుతాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈ వారంలో తృతీయంలో ఉన్నటువంటి శుక్ర సంచారం, చతుర్థంలో ఉన్న బుధ సంచారం, షష్ఠంలో ఉన్న శని సంచారం, మూడు గ్రహాలు బలంగా యోగిస్తున్నాయండి. శుక్రబుధుల యొక్క యోగం చేత వ్యాపారంలో మంచి లాభాలు చూస్తూ ఉంటారు. వ్యాపారం విస్తరణ బాగా జరుగుతూ ఉంటుంది. కొత్త కొత్త అవకాశాలు మీ దారిలో వస్తూ ఉంటాయి. వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని భవిష్యత్తుకు మంచి ప్రణాళిక వేసుకోవడం, ఇతరులకి మార్గదర్శకంగా ఉండటం అనేది జరుగుతుంది. ఉద్యోగంలో అన్ని విధాలా మీకు అనుకూలత కనిపిస్తున్నది. తృతీయంలో శుక్రుడు ఉండటం చేత మంచి అధికార యోగం, ధనలాభం, కీర్తి, పేరు ప్రతిష్టలు పెరగటం అనేవి జరుగుతాయి. తోబుట్టువులతో కలిసి విందు వినోదాదుల్లో పాల్గొంటూ ఉంటారు. విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఆర్థిక స్థితిగతులు బాగా పెరుగుతూ ఉంటాయి. అందున షష్టంలో ఉన్నటువంటి శని సంచారం వల్ల శ్రామికులకు, ఎవరైతే శ్రమించి కష్టపడుతూ ఉండేటటువంటి కార్మికులు ఉన్నారో వారికి కాంట్రాక్ట్ జాబుల్లో ఉన్నటువంటి వారు మంచి శుభవార్తలు వింటూ ఉండటం, అట్లాగే పై అధికారులు మీ పనితీరుని మెచ్చుకోవడం, మీకు బోనస్లు లాంటివి ఇవ్వటం అనేవి జరుగుతూ ఉంటాయి. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు బాగా అనుకూలిస్తూ ఉన్నాయి. ఆరోగ్యం బాగా సహకరిస్తుంది. విదేశీ ప్రయత్నాలు, ఉన్నత విద్యకై చేసేటువంటి ప్రయత్నాల్లో కూడా అనుకూలత కనిపిస్తున్నది. కొంత శ్రమించాల్సినటువంటి అవసరం కనిపిస్తున్నప్పటికీ కూడా శ్రమతో విజయం మటుకు ఖచ్చితంగా సాధిస్తూ ఉంటారు ఈ రాశివారు. మనోధైర్యంతో ముందుకు సాగుతూ ఉంటారు. ప్రయాణాలు బాగా లాభిస్తూ ఉన్నాయి. వారమంతాను కూడా దైవానుకూలత కొరకు సుబ్రహ్మణ్య స్తోత్ర పారాయణ చేయడం వల్ల మరింత సత్ఫలితం కలుగుతుంది. తదుపరి తులారాశి. తులారాశి వారికి ద్వితీయంలో శుక్రుడు, తృతీయంలో ఉన్నటువంటి రవికుజులు, సప్తమంలో ఉన్నటువంటి గురుడు, షష్ఠంలో ఉన్నటువంటి రాహువు, మొత్తం నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయండి. నాలుగు గ్రహాలు యోగించడం చేత మీకు ఎటువంటి అవరోధాలు వచ్చినా కూడా మనసుకి ఏమాత్రం ఒత్తిడి లేకుండా పనులన్నీ కూడా అవలీలగా పూర్తి చేయగలుగుతూ ఉంటారు. ఉద్యోగంలో మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు లభిస్తుంది. మిత్రుల యొక్క సహకారం మీకు లభిస్తుంది. అట్లాగే మీరు పది మందికి సహాయపడటం, పది మందికి ఉపయోగపడేటటువంటి పని చేయాలి అనేటటువంటి సద్భావంతో ఉండటం జరుగుతుంది. మీ వల్ల లబ్ధి పొందినటువంటి వారు మీ యందు మంచి సద్భావంతో ఉండటం, మీకు అవసరమైనప్పుడు వారు తిరిగి సహాయం చేయడం అనేది కూడా జరుగుతుంది. అది మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. వ్యాపారంలో మంచి లాభాలు చూస్తూ ఉంటారు. ఆర్థిక స్థితిగతులు పెరుగుతూ ఉంటాయి. కళారంగంలో ఉన్నటువంటి వారు, అట్లాగే కుటుంబంలో ఎవరైతే విచిత్ర కళల్లో ఉంటూ ఉంటారో వాళ్ళందరికీ కూడా మంచి సువర్ణ అవకాశాలు వచ్చేటటువంటి సమయం. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు బాగా లాభిస్తున్నాయి. స్థిరాస్తి కొనుగోలు, కోర్టు వ్యవహార అంశాలు పూర్తిగా మీకు అనుకూలంగా ఉంటూ ఉన్నాయి. అందున తృతీయంలో రవికుజుల యొక్క సంచారం వల్ల మంచి పరాక్రమంతో ధైర్య సాహసాలు యందు ఆసక్తి కలిగి ఉంటారు. ఎటువంటి సమస్య వచ్చినా సరే ధైర్యంగా దాన్ని ఎదుర్కొనేటటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ఉంటారు. ఏమాత్రం దిగాలు చెందకుండా పది మంది యందు కూడా ధైర్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ప్రయాణాలు బాగా లాభిస్తూ ఉంటాయి. వ్యాపారం నిమిత్తం, ఉద్యోగ నిమిత్తం దగ్గర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. వారమంతాను కూడా దైవానుకూలత కొరకు తులారాశి వారు ఇష్టదైవ ప్రార్థన చేయడం వల్ల మరింత సత్ఫలితాలు కలుగుతాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి జన్మంలో శుక్ర సంచారం, అట్లాగే లాభంలో ఉన్నటువంటి కేతు సంచారం రెండు గ్రహాలు యోగిస్తున్నాయి. ద్వితీయంలో బుధ సంచారం కూడా యోగించడం చేత ఆర్థికమైనటువంటి నిర్ణయాల్లో బాగా ఆలోచించి తీసుకుంటూ ఉంటారు. అవి మీకు లాభదాయకంగా ఉంటూ ఉంటాయి. సంతానం బాగా అనుకూలిస్తూ ఉంటుంది. వారి యొక్క సత్ప్రవర్తన మీకు ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఆర్థికంగా స్థితిగతులు బాగా పెరుగుతూ ఉంటాయి. ధనలాభం బాగా కనిపిస్తోంది. అధికార యోగం విశేషంగా మీకు ఉన్నదండి ఈ వారంలో. కుటుంబంలో అందరి మధ్య పరస్పరం అనురాగం ఉండటం, అందరి మధ్యను కూడా ఒక సహకారంతో పనులన్నీ పూర్తి చేసుకుంటూ ఉండడం అనేది కనిపిస్తుంది. స్త్రీ సౌఖ్యం ఉన్నది. నూతన ఆభరణధారణ, వస్త్రధారణ అనేది కూడా కనిపిస్తుంది. జన్మల్లో ఉన్నటువంటి శుక్ర సంచారం వల్ల కుటుంబ సమేతంగా విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ప్రయాణాలు బాగా అనుకూలిస్తూ ఉంటాయి. మిత్రుల యొక్క రాక మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. బంధువర్గం కూడా మీ యందు మంచి సత్ప్రవర్తనతో ఉంటూ ఉండడం, మీ యొక్క కీర్తి పేరు ప్రతిష్టలు బాగా పెరగటం అనేది గమనించవచ్చు. వారమంతాను కూడా దైవానుకూలత కొరకు వృశ్చిక రాశి వారు ప్రతిరోజు కూడా హనుమత్ స్తోత్ర పారాయణం చేయటం, హనుమంతుని ఆలయంలో ప్రదక్షిణాలు చేయటం వల్ల మరింత సత్ఫలితాలు కలుగుతాయి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి తృతీయంలో శని, పంచమంలో ఉన్నటువంటి గురు సంచారం, అట్లాగే వ్యయంలో ఉన్నటువంటి శుక్ర సంచారం, ఈ మూడు గ్రహాలు యోగిస్తూ ఉన్నాయి. జన్మంలో ఉన్నటువంటి రవి, బుధ, కుజ సంచారం అనేది ప్రతికూలంగా ఉంటూ ఉన్నది. మూడు గ్రహాలు యోగించి మూడు గ్రహాలు అవయోగంగా ఉండటం చేత మిశ్రమ వాతావరణం బాగా కనిపిస్తున్నది ఈ రాశి వారికి. అందులో ముఖ్యంగా జన్మంలో ఉన్నటువంటి గ్రహ సంచారం వల్ల సమస్య ఉన్నా లేనట్టుగా అనిపిస్తూ ఉండటం, ఉన్న సమస్యకి సరైనటువంటి గుర్తింపు ఇవ్వక దాని పరిష్కారం యందు దృష్టి పెట్టకపోవటం అనేది రాశివారిలో బాగా కనిపిస్తోంది. ప్రతిదానికి కూడా అనవసరంగా ఎక్కువగా ఆలోచిస్తూ ఉండడం, ఆలోచించదగినటువంటి అంశం పైన దృష్టి పెట్టకపోవడం అనేది కనిపిస్తుంది. అవసరానికి మించి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అట్లాగే తప్పుడు వ్యక్తుల్ని నమ్మి ఇబ్బంది పడుతూ ఉండటం, ఆర్థికంగా నష్టపోవటం అనేది జరగవచ్చు. ఆర్థిక నిర్ణయాలు తీసుకునే ముందర ఇతరులపైన ఆధారపడకుండా స్వసామర్థ్యంతో బుద్ధిబలంతో ఆలోచించే నిర్ణయాలు తీసుకోవడం అనేది బాగా సూచనప్రాయంగా చెప్తూ ఉన్నాం. పంచమంలో గురు సంచారం వల్ల కుటుంబంలో పరిస్థితులన్నీ కూడా సర్దుకుంటాయి. సంతానం విద్యాపరంగా రాణిస్తూ ఉంటారు. వారి యొక్క ప్రవర్తన తీరు మీకు ఆనందాన్ని కలిగిస్తూ ఉంటాయి. తృతీయంలో శని సంచారం చేత ఉద్యోగంలో కొంత అధికంగా శ్రమించాల్సి వచ్చినప్పటికీ కూడా మీకు మంచిగా అది లాభదాయకంగానే ఉంటుంది, కానీ ఎటువంటి ఇబ్బందులు కూడా కలగవు. ప్రయాణాలు మధ్యస్థంగా గోచరిస్తూ ఉన్నాయి. షేర్ మార్కెట్ వ్యాపారస్తులు కొంత జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఆవేశపూరిత నిర్ణయాలు పనికిరావు. ప్రతిదానికి కూడా కొంత సహనంతో సంయమనం పాటించడం అనేది మీకు అనుకూలిస్తుంది. వారమంతాను కూడా దైవానుకూలత కొరకు యథాశక్తిగా దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం ప్రతిరోజు కూడా చేయటం, అట్లాగే లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం వల్ల ఈ ధనుర్రాశి వారికి మరింత సత్ఫలితాలు కలుగుతాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి లాభంలో శుక్ర సంచారం యోగిస్తూ ఉన్నది. ఆర్థికంగా మంచి ఉన్నతమైనటువంటి స్థితికి మీరు వెళ్తూ ఉన్నప్పటికీ, ఉద్యోగంలో వ్యాపారంలో మంచి గుర్తింపు వస్తూ ఉన్నప్పటికీ కూడా వ్యయంలో రవి బుధ కుజులు మూడు గ్రహాలు సంచరిస్తూ ఉండటం చేత విపరీతమైనటువంటి ఖర్చు అనేది బాగా కనిపిస్తుంది. ముఖ్యంగా పెద్దల నిమిత్తంగా వారి ఆరోగ్య సమస్యలకి కానివ్వండి, లేదా సంతానపరంగా ఉన్నటువంటి విద్య ఇతరత్రాది ఖర్చులే కానివ్వండి, అవి బాగా పెరుగుతూ ఉంటాయి. వీటికి తోడుగా కొంత వ్యర్థ ఖర్చులు కూడా చేస్తూ ఉంటారు. ప్రగల్భాలకు పోయి, ఆడంబరాలకు పోయి, ఇతరులు ఎవరో ఏదో చేస్తున్నారు కదా, మనం కూడా అట్లా చేయకపోతే ఎలా అనేటటువంటి భావన మీలో బాగా పెరుగుతూ ఉంటుంది. ఆ పోటీతత్వ భావంతో ఎక్కువ ఖర్చులు చేయటం, తర్వాత అయ్యో ఇంత ధనం వ్యర్థం చేశామా అని చింతించడం అనేది బాగా కనిపిస్తుంది. ఆర్థిక విషయాల్లో బహు జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాల్లో కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ